తాండూరు పట్టణంలోని దుర్గా గ్రౌండ్లో జరిగిన మీడియా సమావేశంలో ఎంపీ రంజిత్ రెడ్డి గారు, ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు, తాండూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ జహాంగీర్ పాషా గారు పాల్గొని పార్టీ అధ్యక్షులను ప్రకటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వాళ్ళు మాట్లాడుతూ నూతనంగా నియామకమైన కమిటీలు పార్టీ బలోపేతానికి కృషి చేయాలని వారన్నారు.
భవానీ గారికి, పెద్దలు లక్ష్మారెడ్డి గారికి, విశ్వనాథ్ గౌడ్ గారికి, టీఆర్ఎస్ శ్రేణులందరికీ, పత్రికా విలేకరులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఏ పార్టీ అయినా పార్టీ స్ట్రెంతే కార్యకర్తలు, సభ్యులు. మన రాష్ట్రం మొత్తంలో మూడున్నర నాలుగు కోట్లున్న జనాభాలో అరవై ఐదు లక్షల సభ్యత్వం ఉన్న ఏకైక పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఇలాంటి పార్టీకి రిప్రజెంట్ చేసుకుంటూ ప్రతి మండలాల్లో ఇవాళ ఐదుగురిని ఎన్నుకోబడ్డారు మండల అధ్యక్షుల్లాగా. నయీం గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, రామదాస్ గారు కానీ, రాముల్ నాయక్ గారు కానీ, మల్లారెడ్డి గారు కానీ. వీరికి వాళ్ళ పేర్లు అనౌన్స్ చేయగానే, అధ్యక్షులు కాగానే వాళ్ళ భుజాల భుజస్కంధాల మీద ఎంతో పెద్ద రెస్పాన్సిబిలిటీ పెరిగింది. ఎందుకంటే మీరు అందరు ఎప్పుడో ఎదురు చూస్తున్నారు. ఈ ఐదుగురిని మాత్రం ఖచ్చితంగా మహేంద్ర అన్న, రోహిత్ ఇద్దరు కలిసి అన్ని కలిపి పేర్లు డిసైడ్ చేసింది. ఇప్పటికెళ్ళి ఈ తాండూరులో ఒకటే పార్టీ టీఆర్ఎస్ పార్టీ, ఒకటే గుర్తు కారు గుర్తు. నేను ఒకటే మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నా, టీఆర్ఎస్ కార్యకర్తల్ని, లీడర్ని అందరినీ, మనమందరం పత్రికా విలేకరుల ముందు కూర్చున్నాం కాబట్టి ఇప్పటికెళ్ళి ఒకటే మొహం చూపెడదాం, టీఆర్ఎస్ పార్టీ మొహం చూపెడదాం. సో పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయింది కాబట్టి ఏ కమిటీలు ఎన్నుకున్నా ఎన్నుకోబడ్డా కూడా అది పార్టీ ఎన్నుకుంటుంది. ఇంతకుముందు జహీర్ గారు చెప్పినట్టు, మహేంద్ర అన్న చెప్పినట్టు, రోహిత్ చెప్పినట్టు ఇది అందరు కలిసికట్టు డిసైడ్ చేసి కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళి కేటీఆర్ గారు కూడా ఆయన ఆయన సూచనల మేరకే డిసైడ్ అయింది కాబట్టి ఏ సభ్యత్వం చేసినా, ఏ కమిటీలు ఫామ్ చేసినా పార్టీ పరంగా చేస్తారు. సో దానికి అబ్జర్వర్స్ ఉంటారు, మన మహేంద్ర అన్న ఉంటాడు, రోహిత్ ఉంటారు, వీళ్ళందరూ అందరి సమక్షంలో డిసైడ్ అయిపోతాయి. ఒక్కసారి డిసైడ్ అయిపోయినాక అక్కడికి వెళ్ళి అందరం కంకణ బద్దులమై ముందుకు ఎట్లా తీసుకోపోవాలి, పెద్దలందరూ చెప్పినట్టు మన పార్టీని ఎంత బలోపేతం చేయాలి. ఎందుకంటే మనం చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాలే మన ప్రజలకు తీసుకెళ్లి చెప్పడమే మన మన లక్ష్యం. ఏ రాష్ట్రంలో లేని అభివృద్ధి మన దగ్గర అవుతుంది, అది మన టీఆర్ఎస్ ప్రభు టీఆర్ఎస్ పార్టీ చేస్తుంది, మన ప్రభుత్వం చేస్తుంది. ఈ ఈ సంక్షేమ పథకాలు ఇవి చెప్తే చాలు మనకు ఏ ఎలక్షన్ అయినా ఈజీగా గెలవచ్చు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే రాజకీయాలకు అతీతంగా విత్ ఇన్ the party ఏది లేకుండా దీన్ని ఇంకా ఎట్లా బలోపేతం చేద్దామని చెప్పి మీ అంత ముందు మీరు ఇనిషియేటివ్స్ తీసుకొని ముందుకు రండి. అన్నను, మహేంద్ర అన్నను, రోహిత్ ఇద్దరిని ఇంకా స్ట్రాంగ్ గా చేసి మనం తాండూరుకి ఒక కొత్త కళ తెచ్చి ఆ రాబోయే ఎలక్షన్ ఏ ఎలక్షన్ అయినా టీఆర్ఎస్ జెండానే రెపరెపలాడాలని కోరుకుంటున్నాను. Thank you very much.